Visakhapatnam నగరంలో IT రంగం మరొక మెట్టు ఎక్కబోతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరో IT campus ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. విశాఖలోని కాపులుప్పాడలో ప్రముఖ IT సంస్థ Quarks TechnoSoft ప్రైవేట్ లిమిటెడ్ కు కొత్త IT campus ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం అనుమతి తెలిపింది. మొత్తం 115 కోట్ల భారీ పెట్టుబడితో ఈ ప్రాజెక్టు అమలు కానుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. 4 ఎకరాల భూమిని సంస్థకు కేటాయిస్తూ ఎకరాకు 1 కోటి రూపాయల చొప్పున భూమి విలువను నిర్ణయించింది. ఈ ప్రాజెక్టు ద్వారా సుమారు 2000 మందికి ప్రత్యక్ష ఉద్యోగాలు, ఇంకా పరోక్షంగా వేలాది మందికి ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. విశాఖ IT రంగాన్ని మరింత బలోపేతం చేయడమే ప్రభుత్వ లక్ష్యమని అధికారులు పేర్కొన్నారు. ఈ కొత్త IT campus లో అత్యాధునిక సాంకేతిక విభాగాలను ఏర్పాటు చేయనున్నారు. ముఖ్యంగా advanced digital engineering, artificial intelligence మరియు machine learning, cloud technology, cyber security వంటి ఫ్యూచర్ టెక్నాలజీ విభాగాలను అభివృద్ధి చేయాలన్నది కంపెనీ లక్ష్యం. దీనివల్ల విశాఖపట్నం నగరం IT మరియు టెక్నాలజీ హబ్ గా మరింతగా ఎదగనుందని నిపుణులు విశ్లేషిస్తున్నారు. ప్రభుత్వం ఈ ప్రాజెక్టును ఏపీఐటీ మరియు GCC Policy 4.0 కింద తీసుకువచ్చింది. ఈ విధానానికి అనుగుణంగా కంపెనీకి అవసరమైన ప్రోత్సాహకాలు, పన్ను రాయితీలు, మౌలిక వసతులు, సాయం వంటి సదుపాయాలు ఇవ్వనున్నట్లు అధికారిక ప్రకటనలో వెల్లడించింది. ప్రాజెక్టు అమలు దశలపై ప్రభుత్వం స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేసింది. ఒప్పందం కుదిరిన నాటి నుండి 2 ఏళ్లలోపు తొలి దశ కార్యకలాపాలను ప్రారంభించాలని, 5 ఏళ్లలోగా మొత్తం ప్రాజెక్టును పూర్తి చేయాలని ఆదేశాలు జారీ అయ్యాయి. ఈ మేరకు అవసరమైన చర్యలు తీసుకోవాలని ఏపీటీఎస్ మరియు ఏపీఐఐసి మేనేజింగ్ డైరెక్టర్లు, IT electronic శాఖ కార్యదర్శి కాటమనేని భాస్కర్ సూచనలు ఇచ్చారు. ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని తీసుకోవడం ద్వారా విశాఖపట్నం మరోసారి IT రంగంలో కీలక కేంద్రంగా మారబోతుంది. గత కొన్నేళ్లుగా IT రంగంలో విశాఖకు భారీ అవకాశాలు వస్తున్న నేపథ్యంలో Quarks TechnoSoft వంటి అంతర్జాతీయ స్థాయి కంపెనీలు పెట్టుబడులు పెట్టడం విశేషంగా పరిగణించబడుతుంది. స్థానిక ప్రజలు, IT నిపుణులు ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నారు. వారు మాట్లాడుతూ, విశాఖలో ఇలాంటి ప్రాజెక్టులు వస్తే యువతకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. మన నగరం హైటెక్ సిటీగా ఎదగడం సమీప భవిష్యత్తులో సాధ్యం అవుతుంది అని అభిప్రాయపడ్డారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో IT రంగం కొత్త దిశగా ముందుకెళ్తుందని, మరిన్ని కంపెనీలు విశాఖలో పెట్టుబడులు పెట్టే అవకాశం ఉందని పరిశ్రమ వర్గాలు చెబుతున్నాయి.